Hi hello everyone, welcome to our channel Mister and Missus Lifestyle Vlogs. Sankranti పండుగలో భాగంగా మూడవ రోజు జరుపుకునే పండుగను కనుమ అంటారు. ఈ కనుమ రోజు ప్రత్యేకతను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇది వ్యవసాయదారులు, రైతులు జరుపుకునే పండుగ. దీనిని పశువుల పండుగగా కూడా చెప్తారు. పంటలు చేతికి అందడంలో తమకు సహాయపడిన పశుపక్షాదులను పూజిస్తారు. సంవత్సరంలో అన్ని రోజులలో తమతో పాటు కష్టపడి పనిచేసిన ఆవులను, ఎద్దులను, బర్రెలను పూజించి ప్రేమగా చూసుకునే రోజు ఈ కనుమ పండుగ. పక్షులు కూడా రైతులకు నేస్తాలే. అందుకే వాటి కోసం అన్నట్టుగా ఇంటి గుమ్మానికి ధాన్యపు కంకులను వేలాడదీస్తారు. పశుపక్షాదులకు గౌరవాన్ని సూచించే విధంగా ఈ పండుగ ప్రసిద్ధి చెందింది. ఈరోజు ఇంటికొకరు చొప్పున తెల్లవారక ముందే ఒక కత్తి, ఒక సంచి తీసుకొని సమీపంలో ఉన్న అడవికి బయలుదేరుతారు. అక్కడ దొరికే నానా రకాల వనమూలికలు, ఔషధ మొక్కలను సేకరిస్తారు. కొన్ని నిర్దిష్టమైన చెట్ల భాగాలను మాత్రమే సేకరిస్తారు. అనగా మద్ది మాను, నేరేడు మాను చెక్క, మోదుగ పూలు, నల్లేరు, మారేడుకాయ ఇలా అనేక మూలికలను సేకరించి ఇంటికి తీసుకొని వచ్చి వాటిని కత్తితో చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి ఆ తర్వాత దానికి పెద్ద మొత్తంలో ఉప్పు చేర్చి రోట్లో వేసి దంచుతారు. అదంతా మెత్తని పొడిలాగా తయారవుతుంది. ఇలా చేసిన మిశ్రమాన్ని ఉప్పు చెక్క అంటారు. ఇది అత్యంత ఘాటైన మధురమైన వాసనతో ఉంటుంది. దీనిని పశువులకు తినిపించాలి. ఇది ఒక పెద్ద ప్రహసనంగా చెప్పవచ్చు. అవి దీన్ని తినవు. అంచేత ఒక్కొక్క దాన్ని పట్టుకొని దాని నోరు తెరిచి అందులో ఈ ఉప్పు చెక్కను వేసి దాని నోరు మూస్తారు. అప్పుడు ఆ పశువు దీన్ని మింగుతుంది. ఇలా ఒక్కొక్క పశువుకు రెండు మూడు దోసిళ్ళు ఉప్పు చెక్కను తినిపిస్తారు. గొర్రెలు, మేకలు అయితే కొన్ని వాటంతట అవే తింటాయి. లేదంటే వాటికి కూడా ఇలాగే తినిపిస్తారు. ఏడాదికి ఒకసారి ఈ ఉప్పు చెక్కను తినిపిస్తే అవి పశువులకు సర్వరోగ నివారణి అని వీరి యొక్క నమ్మకం. అది నిజమే కావచ్చు, ఎందుకంటే అందులో ఉన్నవన్నీ ఔషధాలు, వనమూలికలే కాబట్టి. ఆ తర్వాత పశువులన్నిటినీ పొలాల్లోనికి, బావుల వద్దకు కానీ చెరువుల వద్దకు కానీ తోలుకొని పోతారు. అక్కడ స్నానం చేయించి లేదా ఈత కొట్టించి ఇంటికి తోలుకు వస్తారు. ఆ తర్వాత వాటి కొమ్ములను పదునైన కత్తితో బాగా చెలికి వాటికి రంగులు పూస్తారు. మంచి కోడెలున్న వారు వాటి కొమ్ములకు ఇత్తడి కుప్పెలు తొడిగి మెడలో ముల్ మువ్వల మాలలు, అలాగే మూతికి ముంజబారాలు అలంకరిస్తారు.
అన్నింటికీ కొత్త పగ్గాలు వేస్తారు. ఈ సమయంలో చేలన్నీ పలిగిపోయిన ఉన్నందువల్ల పశువులన్నిటికీ చేలల్లోనికి వదిలేస్తారు. సాయంకాలం ఊరు ముందున్న కాటమరాజును పునఃప్రతిష్ఠించి ఊరిలో ప్రతి ఇంటి నుంచి ఆడవారు కాటమరాజు ముందు పొంగలి పెడతారు. పొంగలి అంటే కొత్త కుండలో కొత్త బియ్యం, కొత్త బెల్లం వేసి అన్నం వండుతారు. ఒక నెల ముందు నుంచే కాటమరాజు ముందున ఆ దారిన వచ్చిపోయే వా ఆ ఊరి వారు రోజుకొకరు కంపో కర్రో తెచ్చి అక్కడ ఒక కుప్పగా వేస్తారు. ఈ రోజుకు అది ఒక పెద్ద కుప్పగా తయారవుతుంది. దానిని చిట్లా కుప్ప అని అంటారు. చీకటి పడే సమయానికి పొంగళ్ళు తయారవుతూ ఉంటాయి. ఆ ఊరి చాకలి కాటమరాజు పూజా కార్యక్రమం ప్రారంభించి దేవుని ముందు పెద్ద తలిగ వేస్తారు. తలిగ అంటే ప్రతి పొంగలి నుంచి కొంత భాగాన్ని తీసుకొని అక్కడ ఆకులో కుప్పగా పెడతారు. పూజ అనంతరం మొక్కుకున్న వారు చాకలి చేత కోళ్లను అలాగే మేకలను కోయించుకుంటారు. అప్పటికీ బాగా చీకటి పడి ఉంటుంది. అప్పుడు పశువుల కాపరులందరూ ఊరి పశువులన్నిటినీ అక్కడికి తోలుకొని వస్తారు. పూజారి అయిన చాకలి తలిగలోని పొంగలిని తీసి ఒక పెద్ద ముద్దగా చేసి అందులో సగం పశువుల కాపరికి తినమని చెప్పి ఆ తర్వాత అక్కడున్న చిట్లా కుప్పను నిప్పు పెడతాడు. పెద్ద మంట పైకి లేవగానే పశువుల కాపరి పశువులన్నిటినీ బెదరకొట్టి చెదరగొడతాడు. అవి బెదిరి చేలంబడి పరుగులు తీస్తాయి. ఆ సమయంలో పశువులను చెదరగొడుతున్న పశువుల కాపరి వీపున చాకలి తన చేతిలో ఉన్న మిగిలిన సగం పొంగలి ముద్దను తన వీపు మీద కొడతాడు. దానినే పిడుగు ముద్ద అని అంటారు. అతను కూడా చేల అంబడి పరిగెడతాడు. ఆ తరువాత అందరూ అక్కడ మిగిలిన తలిగలోని ప్రసాదాన్ని తిని మొక్కులు తీర్చుకొని చిట్లా కుప్ప మంట వెలుగులో తమ కోళ్లను కోసుకొని పొంగళ్లను తీసుకొని తాపీగా ఇంటికి వెళ్తారు. ఈ సందర్భంగానే పెద్ద మొక్కులున్న వారు పొటేళ్లను కూడా బలి ఇస్తారు. దాని యొక్క రక్తాన్ని అన్నంలో కలిపి ఒక కుప్పగా పెడతారు. దీన్ని పొలి అంటారు. ఆ పొలిని తోటోడు కానీ నీరుగట్టోడు కానీ తీసుకొని వెళ్ళి అందరి పొలాల్లోనూ చెరువులలోనూ బావులలోనూ పొలో పోలి అని అరుస్తూ చల్లుతాడు. అప్పుడే కొత్త మొక్కులు కూడా మొక్కుకుంటారు. అంటే తమ పశువుల మందలు అభివృద్ధి చెందితే రాబోయే పండక్కి పొట్టేలును కానీ కోడిని కానీ ఇస్తామని కాటమరాజుకు మొక్కుకుంటారు. ఈ విధంగా పశువుల పండుగను పరిసమాప్తి చేస్తారు. అలాగే తమిళనాడు, చిత్తూరు జిల్లాలలో ఈ రోజున జల్లికట్టు అనే పశువులతో ప్రమాదకరమైన విన్యాసాలు చేయిస్తారు.
ఇది అటు పశువులకు ఇటు మనుషులకు ప్రమాదకరం అయినందున ప్రభుత్వం దీన్ని నిషేధించింది. వివిధ ప్రాంతాలలో ఈ పండుగను వివిధ పద్ధతుల్లో జరుపుకుంటారు. ఈ విధంగా రైతులు తమకి సుఖ సంతోషాలను అందించడం కోసం అహర్నిశలు కష్టపడుతూ అవి పోషిస్తున్న పాత్రను ఎన్నటికీ మర్చిపోరు. తమ జీవనాధారమైన పశువుల పట్ల కృతజ్ఞతగా రైతులు ఈ కనుమ రోజున వాటికి విశ్రాంతి ఇచ్చి వాటిని పూజిస్తారు. పల్లె ప్రాంతాలలో కనుమ పండుగను ఈ విధంగా చాలా వైభవంగా జరుపుకుంటారు. Thank you for watching. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.